హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు లాస్ట్ కార్తీక మాసం, దాంతోపాటు అమావాస్య కాబట్టి బిల్వదళాలతో శివయ్యకైతే పూజ అయితే చేద్దామని అనిపించి ఇలా చెట్టు దగ్గరికి అయితే వస్తున్నాను అనమాట. ఈ చెట్టుకు నాకు ఒక పెద్ద కథనే ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్వ చెట్టు అంటే నాకు ఎందుకు ఇంత ఇష్టము అనేది చెప్తాను, వినండి. నాకు బిల్వ ఆకులు ఎప్పుడైతే శివుడికి పెడితే చాలా మంచిదని తెలిసిందో అప్పటి నుంచి బిల్వ ఆకులు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని అనిపిస్తూ ఉండేదన్నమాట. కానీ ఒకరోజు బావ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పక్కన ఇంట్లో బిల్వ చెట్టు అయితే పెంచుకున్నారు. మేము పూజకు వెళ్ళాము. అయితే వచ్చేటప్పుడు బిల్వ ఆకులు తీసుకొచ్చి నేను దీపారాధన అయితే ఇంట్లో చేసుకున్నాను అనమాట. అప్పుడు పాత ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఊరికే ఎవరో ఇంటికి వెళ్ళి మనం ఎందుకు అడిగి తెచ్చుకోవాలి, వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మనకు బాధ అనిపిస్తుంది. మనమే ఓన్గా ఈ చెట్టు పెంచుకుంటే బాగుండు అనే ఆలోచన నాలో కలిగిందనమాట. కలిగినప్పుడు ఆ చెట్టును నేను కొని తెచ్చుకున్నాను. తెచ్చుకొని మా ఇంటి ముందు అంటే పాత ఇంటి ముందు చెట్టునైతే ఈ చెట్టునే పెంచాను అనమాట. కొంచెం పెద్దది అయ్యింది. ఆకులు తీసుకొచ్చి శివుడికి పూజ చేస్తున్న క్రమంలోనే నాకు ఇల్లు కట్టుకునే అదృష్టం అనేది దక్కిందనమాట. మళ్ళీ బిల్వ చెట్టును అక్కడ నుంచి తీసేయాలి, ఇక్కడ ఇల్లు కడతాం కదా అనేసరికి ఆ రోజు నా మనసులో ఎంత బాధ అంటే అసలు ఈ చెట్టును తీసేయాలన్న ఆలోచన నా మనసులో లేదు. కానీ ఇల్లు కూడా కావాలి, ఏం చేయాలి అనే ఆలోచనతోని బిల్వ చెట్టునైతే జేసీబీ వచ్చినప్పుడు మొత్తం ఏర్లతో సహా మొత్తం అలాగే తీయించాను అనమాట. తీయించి మళ్ళీ ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. ఈ చెట్టు ఎదిగేంత వరకు నేనైతే ఎంత టెన్షన్ పడ్డాను అంటే మళ్ళీ ఈ చెట్టు ప్రాణం పోసుకోవాలి, చెట్టు మళ్ళీ పెద్దదిగా కావాలి, ఈ ఆకులు తీసుకెళ్ళి నేను కొత్త ఇంట్లో శివుడికి దీపారాధన చేయాలి అనే ఆలోచన నా మనసులో ఎప్పుడూ ఉండేది. అలాగే ఇప్పుడు ఆకులైతే తీసుకెళ్ళి శివుడికి పెడుతున్నాను కదా, ఈ విషయం మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనం పెంచిన చెట్ల ఆకులు ఏవైనా నాకు చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ పప్పాయ చెట్టు ఉంది, పక్కన నిమ్మ చెట్టు చిన్న మొలక అనేది నేను తీసుకొచ్చాను. పెంచడం మాత్రం చిన్న మామయ్య పెంచారనమాట. ఆ చెట్టు కూడా మీకు పక్కనుంది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బిల్వ ఆకులు అయితే నేను తెంపుకున్నానని చూపిస్తున్నాను అనమాట. ఈ బిల్వ ఆకుల పైన శ్రీ అని రాసి మనము శివుడికి అయితే అర్పించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య మిరపకాయల తోట అయితే ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి పట్టుగుచ్చు పూలు. ఇవి మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు. ఈ పట్టుగుచ్చు పూలు అంటే నాకు చాలా ఇష్టం. ఇవి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక్క మొలక అనేది తీసుకొచ్చి పెడితే చాలా అంటే చాలా అయినుండే. ఇప్పుడు ఒక్కటి మాత్రమే మిగిలింది. ఆ పువ్వులు అయితే ఈరోజు దేవుడికి పెడదాము అనిపించి తెంపుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ పూలను చూస్తే. అసలు వాడిపోవు అనమాట. ఒక 2-3 డేస్ వరకు అలానే ఉంటాయి. కానీ మనం దీపారాధన చేసేటప్పుడు తీసేస్తూ ఉంటాం, కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట పువ్వులు. ఇలా ఒక్కొక్క పువ్వు తెచ్చి నేను దేవుడికి పెట్టేటప్పుడు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అనమాట పూజ చేసుకోవడం అనేది. నా అదృష్టం ఏందో కానీ మళ్ళీ ఇంత తొందరగా పూజలు చేసుకునే అవకాశం అయితే ఆ దేవుడు నాకు కలిగించారు. మా ఆయనకు కూడా నేను thank you చెప్పాలి. తను చనిపోయినా కూడా మళ్ళీ నాకు ఈ దీపారాధన చేసుకునే అదృష్టం అన్న దక్కింది అని అనిపిస్తుంది. కానీ లోపల ఉన్న పెయిన్ అనేది అలాగే ఉంటుంది. పూలైతే ఇలా తెంపుకొని అయితే నేను మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వస్తున్నాను. వచ్చేటప్పుడు ఇక్కడ మీకు నిమ్మ చెట్టు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ చెట్టు వచ్చేసి వెదురు చెట్టు అనమాట. ఈ చెట్టు కోసం కూడా చాలా కష్టపడ్డాను. గురూజీ చెప్తే ఆ చెట్టుని తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అది కూడా పెద్దదిగా అయిపోతూ ఉంటే మామయ్య కొంచెం కొంచెంగా తీసేస్తూ ఉంటారు. ఇక నేను దాని గురించి ఎక్కువగా ఇటు సైడు రాను కాబట్టి పట్టించుకోను. అత్తయ్య మామయ్యనే ఇక్కడ సైడు చూస్తూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి చిక్కుడు కాత అయితే వస్తుంది, అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూపించిన తర్వాత ఇక్కడ వచ్చేసి గన చెట్టు పెట్టాను. ఆ చెట్టు కూడా ఎదుగుతూ ఉంది. ఒక మందార చెట్టు కూడా చాలా పెద్దది అయినుండే ఫ్రెండ్స్. కాకపోతే మొన్న తీగ అదంతా రావడం వల్ల మొత్తం కొట్టేశారనమాట. ఆ రోజు చాలా బాధ అనిపించింది. మళ్ళీ మందార చెట్టు అయితే ఇంట్లో ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి వర్షాకాలం వచ్చినప్పుడు మళ్ళీ పక్కన పెట్టుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మిగతా చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు కూడా పువ్వులు అయితే పూసాయి, అవి కూడా తెంపుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి పారిజాత పువ్వులు కూడా ఈరోజు కింద రాలాయి అనమాట. ఆ పువ్వులు, శంకు పువ్వులు, బిల్వ ఆకులు, పువ్వులు, మందార పువ్వులు, ఇలా అన్ని పువ్వులు తీసుకొచ్చి అయితే ఈరోజు అమావాస్య కదా, మార్నింగే నేను ఇంట్లో ఇలా 10 వరకు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఈరోజు అమావాస్య కాబట్టి అన్నీ క్లీనింగ్ చేసుకోవడం ఇదంతా చాలా అంటే చాలా అవుతుంది. అందుకే 10 వరకు అయితే పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. నిన్ననే ఇల్లు అనేది కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పైన వచ్చేసి మీద పైప్ అయితే వాటర్ పైప్ ఇక్కడ సైడ్ వేయిస్తున్నాను అనమాట. ఎందుకంటే పైన వాటర్ అనేటివి పోతే బిల్డింగ్ పైన మళ్ళీ ఇల్లు అనేది ఖరాబ్ అవుతుందని చెప్పేసి పైప్ అనేది అటు సైడ్ పెట్టమంటే ఇక్కడ పెడుతూ ఉన్నారనమాట. అక్కడనే మాట్లాడుతూ ఇలా పువ్వులు అయితే తీసుకొస్తూ ఉన్నాను. ఒక్కొక్క పువ్వు నా మనస్ఫూర్తిగా అదే తీసుకొచ్చి దేవుడికి పెడుతూ ఉంటాను. నాకు ఇందులో ఉన్నంత సంతోషం ఇంకా ఎక్కడ ఉండదని నాకు అనిపిస్తుంది. అందుకే ఎక్కువగా మొక్కలతో ఇలా ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. నేను ఎవరిని తప్పు పట్టను, కాకపోతే ఏంటి అంటే నేను ఉండే విధానం మీ అందరికీ చూపిస్తున్నాను అంతే. నచ్చితే మీరు కూడా ఇలా ఉండడానికి ప్రయత్నించండి, నచ్చకపోతే మీరు ఉండే వేళను మీరు ఉండండి. ఎందుకంటే ఒకరి మనస్తత్వం ఒక రకంగా ఉండదు కదా. నాకు ఇలా పూజలు చేసుకోవడం, ఇలా మొక్కలతో ఇదంతా నాకు చాలా ఇష్టమైన పని కాబట్టి నేను చేసేది మీ అందరికీ చూపిస్తూ ఉంటాను. నా మనసులో ఏదైతే ఉంటుందో అదే మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు హ్యాపీగా ఉండడమే నేను నేర్చుకున్నాను. ప్రతి డే కొత్తగా మనం ఆనందించాలి, అది మన జీవితంలో ఎంతో సంతోషాన్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. ఒక్కొక్క రోజు మన జీవితంలో గడిచిపోయింది అంటే ఆ డే అనేది ఇక మనది కాదు. ఈరోజు ఉన్న డే మనది కాబట్టి ఉన్నప్పుడు అందరితో హ్యాపీగా ఉండండి, ప్రేమగా ఉండండి, నవ్వుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు యాక్టివ్గా ఉంచుకోనికి ప్రయత్నించండి. మనని మనం యాక్టివ్గా ఉంచుకుంటేనే మన ఇల్లు కూడా ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. అందుకే ఎప్పుడు సంతోషంగా మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే కుటుంబం మొత్తం బాగుంటుంది అనేది నా ఆలోచన. ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకొని నవ్వుతూ ఆనందంగా ఉంటారని అనుకుంటున్నాను. ఇలా పువ్వులు అయితే అన్నీ తీసుకొని ఇలా నేనైతే దేవుడి దగ్గర పువ్వులు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులైతే. పూజ అంతా అయిపోయేసరికి నాకు అసలు చాలా టైం పడుతుంది. కాకపోతే ఆ చేసిన తర్వాత చూసుకుంటే నేను చేసిన పని అంతా మర్చిపోయి చాలా చాలా హ్యాపీగా ఉంటానన్నమాట. అందులో ఉండే హ్యాపీనెస్ అనేది ఎవరిచ్చినా రాదు. మనకు మనమే సంతోషం అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న వాటిలోనే నేను సంతోషం అనేది వెతుక్కుంటూ ఉంటాను. పెద్ద పెద్దవి ఇంకా ఆలోచించే దగ్గర దాకా వెళ్ళలేదన్నమాట. ఇలా చిన్న చిన్న వాటిలో సంతోషాన్ని నేను ఎప్పుడైతే చూడడం నేర్చుకున్నానో అప్పటి నుంచి నా జీవితంలో చాలా హ్యాపీనెస్ అయితే క్రియేట్ అయింది. ఇలాంటి ట్రగులు వచ్చిన తర్వాత కూడా నేను ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను అంటే కారణం నన్ను నేను యాక్టివ్గా ఉంచుకోవడం, హ్యాపీగా ఉండడం నేర్చుకోవడం. కొన్ని మనం మర్చిపోలేము, కానీ వాటన్నిటినీ మనం గుర్తు చేసుకుంటూ ఉంటే ఇంకా ముందున్న లైఫ్ జీరో అవుతుంది. కాబట్టి ఎప్పుడు హ్యాపీగా ఉండడమే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. రుణానుబంధంతో ఎవరైతే మనతో ఉంటారో, ఎవరైతే మన దగ్గరికి వస్తారో అదే నిజమైన సంతోషం అని నేను అనుకుంటూ ఉంటాను. ప్రతిదానికి రుణానుబంధం కూడా ఉండాలి. మనతో అనుబంధం ఉన్న వాళ్ళు మనతో ఉంటారు, రుణానుబంధం తీరిపోయిన వాళ్ళు ఇంకా మన లైఫ్లో ఉండరని నేను అనుకుంటాను. దీన్ని కూడా అంత పాజిటివ్గా తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఇలా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. తెచ్చిన పువ్వులు, బిల్వ ఆకులు అన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పూజ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనసుకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పూజ అయితే చేశాను. బిల్వాకుల పైన ఒక్కొక్కటి శ్రీ అని రాసి ఇలా పెట్టి అష్టోత్తరం అయితే చేస్తూ ఉంటాను. నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అలా చేయడం నాకు ఇష్టం కాబట్టి ఇలానే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మనం చేసే పని ఒక అలవాటులాగా మారింది అంటే దాన్నే మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇలా ఇంట్లో పూజ అంతా ఈరోజు మార్నింగే ఇలా కంప్లీట్ చేశానమాట. 10:30 వరకు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా పూజ విషయానికి వస్తే చాలామందికి చాలా ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయి. ఏంటి అంటే ఇలా పూజ చేస్తారా అలా అని అనుకుంటూ ఉంటారు. నా మనసుకి ఏది నచ్చితే అలా దేవుడితో పూజ చేసుకోవడం, మాట్లాడడం ఇదంతా నా అలవాటు అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో అలాగే రీల్స్ అవన్నీ తీసిన తర్వాత ఇక్కడ మా ధను తల్లికి చికెన్ అయితే ఉడికిస్తున్నాను. మా పిల్లలు కూడా చికెనే ఈరోజు కర్రీ అనమాట. నేను ఈరోజు సండే తినను కాబట్టి మా అమ్ముల తల్లి ఇలా క్యాప్సికమ్ బిర్యానీ అయితే అంటే ఇట్లా ఫ్రై రైస్ లాగా చేసి ఇచ్చింది అనమాట. చాలా బాగా చేస్తుంది మా అమ్ములు. అయితే చేసి ఇవ్వమంటే చేసి ఇచ్చింది. నేను మంచిగా హ్యాపీగా తిన్నాను. తిన్న తర్వాత చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇవన్నీ ఎక్కడవక్కడ నీట్గా తోమి పెడితేనే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. వీటన్నిటిని మనం నీట్గా పెట్టుకున్నప్పుడే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే నా అవతారం గిట్లనే ఉంటుంది అసలు, ఏమనుకోకుర్రి. ఇక ఇవన్నీ తోమి నీట్గా అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. ఇవి ఎక్కడొక్కడ సర్దిన తర్వాత ఈరోజు కొన్ని మురుకులు అయితే చేద్దామని అనుకుంటున్నాను. పిండి కూడా పట్టించుకొచ్చి ఒక 3 డేస్ అలా అవుతుంది. ఈరోజు అయితే చేసేస్తాను. ఇంట్లో ఏమన్నా స్నాక్స్ లాగా ఉన్నాయంటే పిల్లలు హ్యాపీగా తింటారు, అందుకే ఇక్కడ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. సరే అయితే bye bye. Thank you very much video చూసినందుకు.